భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. 64వ నామం అనాహత మహాపద్మ మందిరాయై నమో నమః. ఇది కూడా సాధనాపరమైన అంశములు చెప్తున్నారు. అనాహత మహాపద్మంలో ఉన్న తల్లి, మందిరము అంటే ఉండే చోటు, అమ్మవారు ఉండే చోటు ఏదయ్యా అంటే అనాహత మహాపద్మం అన్నారు ఇక్కడ. మహాపద్మం అనగా సహస్రారానికి చెప్పుకోవాలి, అనాహతానికి చెప్పుకోవాలి. దీన్ని హృదయ పద్మం అని అంటారు. అనాహతం అనగా హృదయ స్థానంలో ఉంటుంది. అక్కడ భావన చేసేటప్పుడు 12 దళాల పద్మంగా భావన చేయాలి. అందులో ప్రకాశిస్తున్నది ఈశ్వర చైతన్యం. ఇది దహర విద్య అని, దహరోపాసన అని, హృదయోపాసన ఉపనిషత్తుల్లో చెప్పబడుతున్నది. అందుకే అమ్మవారిని ధ్యానించవలసింది అనాహత మహాపద్మంలో, హృదయ పద్మంలో అమ్మవారు ఉన్నట్లుగా ధ్యానం చేయాలి. ఉన్నట్లుగా ధ్యానం చేయాలంటే ఉన్నది తెలుసుకోలేకపోతున్నాం గనక ఉన్నది ఆ తల్లే. అక్కడ కేవలం చిచ్చక్తిగా వ్యాపించుంటుంది. ఆ హృదయంలో ఉన్న చిచ్చక్తి వల్లనే సర్వనాడీ మండలాల్లోనూ ప్రాణశక్తి ప్రసరిస్తూ శరీరం కదులుతూ ఉన్నది. అందుకు సర్వ శరీరానికి మధ్యలో ఉన్నటువంటి హృదయం నాభ్యా ఆసీదంతరిక్షం అని వర్ణించినట్లుగా నాభి అంతరిక్ష స్థానమైతే ఆ నాభికి పైన ఉన్నటువంటి అత్యతిష్ట దశాంగులం అని చెప్పారు ఇక్కడ. నాభికి 10 అంగుళాల పైన ఉన్నటువంటిది హృత్పద్మము. అది పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అని వర్ణిస్తున్నారు ఇక్కడ. పద్మకోశము వలె ఉన్నటువంటి హృదయం అది. తదంతర్గతంగా చిజ్యోతి రూపంతో అమ్మవారు ఉన్నారని అమ్మవారి రూపాన్ని కానీ ఆవిడ జ్యోతిస్తత్వాన్ని కానీ హృదయ పద్మంలో భావించాలి. అక్కడ దాకా యోగి చేరుకోగలిగితే అతడు అద్భుతమైన సాధకుడే. అందుకు అనాహత మహాపద్మ మందిరాయై నమో నమః. హృదయ పద్మమే మందిరముగా. 65వ నామం సహస్రార సరోజాత వాసితాయై నమో నమః. సహస్రార సరోజంలో ఉన్నది అనగా సహస్రార పద్మం. సరోజాత అంటే పద్మమే. సహస్రారం అనే పద్మంలో వాసిత అంటే వసించే తల్లి, ఉన్న తల్లి అని అర్థం. ఇక్కడ చెప్పేటప్పుడు హృదయ పద్మంలో సహస్రార పద్మంలో రెండు చోట్ల చూపిస్తున్నారు ఇక్కడ. ఎవరు హృదయ పద్మంలో ధ్యానించగలరో వారు క్రమంగా హృదయ పద్మం నుంచి సహస్రారానికి చేరతారు. ఆ సహస్రారంలో అమ్మవారిని తెలుసుకుంటారు. సహస్రారానికి చేరుట అంటే నిర్మల జ్ఞానరూపముగా గుర్తించుట. హృదయ పద్మంలో ధ్యానించుట అంటే ఉపాసనాపరం. అందుకే హృదయ పద్మం ఉపాసనా స్థానం, సహస్రారం జ్ఞానస్థానం. ఈ రెండూ చూపిస్తున్నారు ఇక్కడ. అది హృదయస్థానంలో ధ్యానించుట, సహస్రార స్థానంలో గ్రహించుట, అది జ్ఞానము, ఇది ఉపాసన. ఈ రెండూ చూపిస్తున్నారు ఇక్కడ. అది హృదయ పద్మ సహస్రార పద్మములో ఉన్న తల్లి. ఆరవ నామం పునరావృత్తిరహిత పురస్థాయి నమో నమః.
అమ్మవారు ఎలాంటి చోట ఉన్నారంటే యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ, అక్కడికి చేరిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రారట. అంటే జనన మరణాలు ఇంకా ఉండవు, అదే మోక్షం అంటే. ఆ మోక్ష భూమికలో ఉండే పరబ్రహ్మ తత్వమే అమ్మవారు. ఇది జ్ఞానపరంగా అన్వయిస్తే, భక్తిపరంగా ఉపాసనాపరంగా చూస్తే అమ్మవారి మణిద్వీపము బ్రహ్మాండములన్నిటికీ ఆవలున్నది. అది దేశకాలాలకు అతీతం. దేశకాలాల్లో ఉంటేనే జనన మరణాలు ఉంటాయి. దేశకాలాలకు అతీతమైన దివ్యలోకాలలో జనన మరణాలు ఉండవు. అందుకే ఆ పురము పేరే పునరావృత్తరహిత పురం. అమ్మవారిని సగుణ బ్రహ్మముగా ఉపాసించే వాళ్ళు క్రమక్రమంగా ఉపాసనలో పరిపక్వ స్థితికి చేరుకుని అనన్య భక్తులైతే, పరాభక్తులైతే అటువంటి వారు ఆ దివ్యలోకానికి చేరతారు. వారు మళ్ళీ తిరిగి జనన మరణ పరంపరలో పడరు. ఇది ఉపాసనాపరంగా చెప్పుకునే అర్థం. ఇక ఉపనిషత్ పరంగా చెప్పినట్లయితే ఆ బ్రహ్మముతో ఐక్యమైన వారు తిరిగి మళ్ళీ జన్మించరు గనక ఆ ఐక్యమైన పరబ్రహ్మ స్థితే పునరావృత్తిరహిత పురస్థాయై నమో నమః. ఇక్కడ పురము అనగా స్థితి అని అర్థం. బ్రాహ్మీ స్థితి, ఏషాం బ్రాహ్మీ స్థితి పార్థ అని భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా బ్రహ్మముతో ఐక్యమైన స్థితే బ్రాహ్మీ స్థితి, అదే పునరావృత్తిరహిత పురస్థాయే నమో నమః అని చెప్పబడుతున్నది. దీన్ని బట్టి అమ్మవారు మోక్షస్వరూపిణి, పరబ్రహ్మస్వరూపిణి అని 67వ నామం వాణీ గాయత్రి సావిత్రి సన్నుతాయై నమో నమః. ఇది ఒక విశేషమైన నామం. గతంలో అమ్మవారిని లక్ష్మీ సరస్వతులు సేవిస్తారు అని చెప్పారు. ఇక్కడ వాణీ గాయత్రి సావిత్రి ముగ్గురు చేత సన్నుతింపబడుతున్నది అని భావం. అంటే అమ్మవారి యొక్క స్వరూపాల్లో సరస్వతీదేవి, గాయత్రీదేవి, సావిత్రీదేవి ముగ్గురు చెప్పబడుతున్నారు. ఆ ముగ్గురు అమ్మవారిని సేవించుకుంటున్నారు. అమ్మ నుంచి వచ్చిన అమ్మ రూపాలు అమ్మవారినే సేవిస్తున్నాయట. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం ఇక్కడ గమనించవలసిన అద్భుత విశేషం ఏంటంటే అమ్మవారు సాక్షాత్తుగా వేదరూపిణి, వేదము చేత ప్రతిపాదింపబడుతున్న తల్లి ఆవిడే గాయత్రీదేవి. గాయత్రీదేవి మూడు సంధ్యలలో ఉపాసింపబడుతున్నది. అందుకే సంధ్యా విద్య అని చెప్పబడుతున్నది. సంధ్యలలో ఉపాసింపబడే అమ్మవారి విద్య గాయత్రి విద్య. అమ్మవారిని సంధ్యాకాలంలో ఉపాసిస్తే అదే పెద్ద గాయత్రి. అయితే త్రిసంధ్యలలో గాయత్రికి మూడు పేర్లున్నాయి. ప్రాతకాలంలో గాయత్రి, మధ్యాహ్న కాలంలో సావిత్రి, సాయంకాలంలో సరస్వతి. ఇలాగా ప్రాతకాల, మధ్యాహ్నకాల, సాయంకాలాలలో గాయత్రి, సావిత్రి, సరస్వతి రూపాలతో సేవింపబడుతున్న తల్లి అని దీని యొక్క భావం. మొత్తంగా గాయత్రి రూపమే లలితాదేవిని ప్రతిపాదిస్తున్నారు. అందుకే వాణి గాయత్రి సావిత్రి అని చెప్పడంలో వాణి అనగా సరస్వతి, సాయంకాల సంధ్యాధిదేవత, గాయత్రి అనగా ప్రాతకాల అధిదేవత, సావిత్రి అనగా మధ్యాహ్నకాల అధిదేవత. ఈ మూడు రూపములతో సన్నుత అనగా పొగడబడుతున్న, కీర్తింపబడుతున్న, ఉపాసింపబడుతున్న వేదమాత గనక వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః అని సంధ్యాదేవత రూపాన్ని ఇందులో ఆవిష్కరించి చూపిస్తూ ఉన్నారు.
68వ నామంలో రమాభూమి సుతారాజ్య పదాబ్జాయై నమో నమః. అమ్మవారి భక్తులు సమస్తములైన దేవకాంతలు అని గతంలో చెప్పుకున్న శచీముక్షామరవధూ సేవితాయ నమో నమః అని. అంతేకాదు, దివ్యమూర్తి అయిన లక్ష్మీదేవి మొదలైన వారందరూ కూడా అమ్మవారికి అభిన్నులే. అయినప్పటికీ లక్ష్మీయాది రూపములు కూడా తమకు మూలమైనటువంటి ఆ పరాశక్తిని ఉపాసిస్తున్నాయి. ముగురమ్మల మూలపుటమ్మ అయిన పరతత్వం లలితాంబ. అందుకే లక్ష్మి, గాయత్రి, సరస్వతి, గౌరీ వీరందరూ కూడా ఒకే లలితాదేవి యొక్క రూపాలు. వారు కూడా నిరంతరం తమ యొక్క మూల రూపంతో మనస్సును అనుసంధానించి ఉంటారు. అదే ఆరాధన అంటే. ఆరాధన అంటే వీరు తక్కువై వారు ఎక్కువై చేసే పూజ అని అర్థం కాదు, నిరంతర అనుసంధానం అని అర్థం. అందుకే లక్ష్మీ, సరస్వతి మొదలైన వారు కూడా అమ్మవారిని సేవిస్తున్నారంటే తమ మూలతత్వంతో అనుసంధానం కలిగి ఉన్నవారు అని అర్థం. అలా ఇక్కడ రమా భూమి సుత ఆరాధ్య పదాబ్జ అన్నారు. అమ్మవారి పాదపద్మాల్ని ఆరాధించేవారు ఎవరంటే లక్ష్మీదేవి, ఇక భూమి సుత అంటే సీతమ్మ, ఈ సీతాదేవి, వీరు ఉభయులు కూడా అమ్మవారిని ఆరాధిస్తున్నారని, సీతాదేవి అమ్మవారి భక్తురాలని పురాణాల్లో కనబడుతున్న అంశం అది. ఎందుకంటే పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః కదా. అందుకు ఆ గౌరీదేవిని, ఆ లలితాదేవిని సీతారూపంలో లక్ష్మీదేవి ఆరాధించింది. అంతేకాదు, రుక్మిణీదేవి రూపంలో కూడా ఆ లక్ష్మీదేవి ఆరాధించినట్లుగా మనకి భాగవతం చెప్తున్నది. అందుకే భవానీం భవపత్నీం స్వసంతానయుతాం శివాం అని భాగవతం చెప్తున్నది. తన సంతానముతో తన పతితో ఉన్న భవానీదేవిని రుక్మిణీదేవి పూజించింది అని. దానికి మనకి ప్రమాణంగా teluguలో కూడా పోతన గారు మంచిగా అనువాదం చేశారు. నమ్మితి నామనమ్మున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ, హరిన్ పతిజేయుమమ్మ నిన్నమ్మిన వారికన్నిటికీ నాశము లేదు కదమ్మ ఈశ్వరి అని రుక్మిణీదేవి సాక్షాత్ మహాలక్ష్మి యొక్క స్వరూపమైన ఆ తల్లి ఆరాధించింది. అదేవిధంగా సీతాదేవి కూడా అమ్మవారు ఆరాధన చేసినట్లుగా మనకి పురాణములు చెప్తున్న అంశం. అందుకు లక్ష్మీదేవి సీతాది రూపములతో ఈ పరాశక్తిని ఆరాధించింది. ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, లక్ష్మీదేవి లలిత రెండు ఒకటైనప్పుడు ఈ తల్లి ఆరాధించడం ఏమిటి అంటే, లక్ష్మీదేవి భూమి యందు అవతరించినప్పుడు ఒక ఆదర్శం చూపించడానికి ఆ తల్లి కూడా తన మూలతత్వమైన లలితాతత్వాన్ని ఉపాసించింది. ఇక్కడ కృష్ణుడు రాముడు కూడా పూజలు పునస్కారాలు సంధ్యావందనాలు చేశారు. వాళ్ళకి అవసరమేమున్నది, వారే పరమాత్మ కదా అంటే, అవతరించినప్పుడు లోకానికి ఆదర్శం చూపించడానికై వారు అవన్నీ చేస్తారు. ఎందుకంటే జగత్తుకే తల్లిదండ్రులైనటువంటి ఆ లక్ష్మీనారాయణులు వారు అవతరించక తమ తల్లిదండ్రులను పూజించారు, ఎందుకంటే లోకానికి ఆదర్శం చూపించడానికి. అలా భాగంగానే రమాభూమి సుతారాజ్య పదాబ్జాయై నమో నమః, లక్ష్మీ స్వరూపిణి అయిన సీతాదేవి చేత ఆరాధింపబడిన పాదపద్మములు కల తల్లి అని ఈ నామానికి అర్థం. నామం 69 లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. అద్భుతమైనటువంటి ఔచిత్యం ఈ కూర్పులో ఉన్నది.
ఇప్పుడు నామంలో లక్ష్మీదేవి సీతాదేవి ఆరాధించారని దేవీపరంగా చెప్పారు. తర్వాత ఋషిపత్నులు, ఆ ఋషిపత్నులు అమ్మవారి భక్తులు. అందులో ప్రధానమైన తల్లి లోపాముద్ర. లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. లోపాముద్ర చేత ఆరాధింపబడుతున్న శ్రీమంతమైన చరణములు కల తల్లి. అమ్మ పాదపద్మాల్ని లోపాముద్ర అర్చించిందిట. ఇందులో విశేషం ఏంటంటే అమ్మవారి యొక్క విద్యల్లో లోపాముద్ర విద్య అని ఒక విద్య ఉన్నది. అగస్త్యుని పత్ని లోపాముద్ర. ఆ లోపాముద్ర నిరంతరం అమ్మవారిని ఆరాధన చేస్తున్నది. అయితే ఎందరో ఉపాసకులు ఉంటూ ఉంటే లోపాముద్రని చెప్పారు ఎందుకు? సీతమ్మని చెప్పారంటే సాక్షాత్ లక్ష్మీదేవి కనుక చెప్పారు. మరి లోపాముద్రాదేవి ఒక ఋషిపత్ని కదా, ఈమెను ఎందుకు చెప్పారంటే లోపాముద్ర గొప్పతనం ఏంటంటే ఏ గురువు ద్వారానో ఆవిడ ఉపదేశం పొందలేదు. అమ్మవారు కావాలి అని ఆవిడ సాధన చేస్తూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే అమ్మవారు తనంత తాను సాక్షాత్కరించి తన మంత్రాన్ని తానే లోపాముద్రకు ఉపదేశించారు. సాక్షాత్ అమ్మవారి గురువయ్యారు. అంతేకాదు, ముద్రాదులు లేకుండానే అమ్మవారు అనుగ్రహం పొందినది ఆవిడ. అందుకే లోపాముద్ర అని పేరు వచ్చినది. లోపాముద్ర విద్య మంత్రశాస్త్రంలో హాది విద్యగా చెప్పబడుతున్నది. అది కేవల పరబ్రహ్మ విద్య, అది ఉదాత్తమైన విద్య. అది ఒకానొక స్థాయికి వెళితేనే ఆ మంత్రాన్ని గురువిస్తారట. ఆ మంత్రం పేరు లోపాముద్ర విద్య. విద్యగా పేరు పెట్టారు. నిజానికి ఆ విద్యని విష్ణువు ఉపాసన చేశాడు. ఆ విద్య మళ్ళీ లోపాముద్రకు ఉపదేశించింది అమ్మవారు. ఎంత ఉదాత్తమైన విద్య అది. అను లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయే నమో నమః అన్నప్పుడు హాది విద్యా స్వరూపమనే శ్రీ విద్యా రహస్యాన్ని ఈ నామంలో పెట్టడమే కాకుండా సాక్షాత్ అమ్మవారి అనుగ్రహాన్ని పొందినటువంటి ఆ మహా ఉపాసకురాల్ని ఇక్కడ స్మరించారు. లోపాముద్ర ఎంత గొప్ప తల్లి అంటే త్రిశతి చెప్పమని అగస్త్యుల వారు అడిగినప్పుడు హయగ్రీవ స్వామి వారు మౌనం వహిస్తారట చాలాసేపు. అప్పుడు అగస్త్యుల వారు అంటారు, అమ్మవారి విద్య తెలుసుకోవడానికి నేను ఇంకా అర్హుణ్ణి కాలేదా అని అడిగాడు. అగస్త్యుల వారే అలా అడిగారంటే వినయం ఎంత అవసరమో తెలుసుకోవాలి. అప్పుడు హయగ్రీవ స్వామి వారు కొంతసేపు ఆలోచించి, ఇది రహస్య విద్య అయ్యా, ఇది నీకు ఉపదేశించవచ్చా లేదా అనేది నేను ఆలోచిస్తున్నాను. కానీ అమ్మవారిని అడిగితే అమ్మవారు చెప్పారు, ఉపదేశించు అగస్త్యుల వారికి, ఎందుకంటే మన లోపాముద్రాపతియే కదా అన్నదిట. అంటే లోపాముద్ర పతి అవడం వల్ల అగస్త్యుల వారికి అర్హత వచ్చింది. అంత గొప్ప స్థానం లోపాముద్రాదేవికి ఉన్నది. అందుకు లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః అనేటువంటి ఈ నామంలో అమ్మవారి మహాభక్తురాలైన లోపాముద్రాదేవిని, అంతకు మునుపు నామంలో మరొక మహాభక్తురాలైన సీతమ్మని కూడా స్మరించుకుని, ఎందుకంటే భక్తుల్ని స్మరిస్తేనే భగవంతుడు సంతోషిస్తాడు. అందుకు అమ్మవారు సంతోషించాలంటే అమ్మవారి భక్తుని స్మరించాలి. ఆ స్మరణ 70వ నామంలో సహస్ర రతి సౌందర్య శరీరాయై నమో నమః. స్త్రీ సౌందర్యాన్ని పోల్చేటప్పుడు దేవతా స్త్రీలందరికంటే అందగత్తె రతీదేవిట. రతి అంటే ఆసక్తి అని అర్థం.
అలాంటిది అమ్మవారు సహస్రరతి సౌందర్య అంటే అనంతమైన ఆ రతీదేవతల యొక్క సౌందర్యం ఒకచోట రాసిపోస్తే ఎలా ఉంటుందో అలా ఉందిట. అంటే రతీదేవి సౌందర్యాన్ని మించిపోయిందని చెప్పడం ఇందులో ఉన్న విషయం. కోటి మన్మథులైన సాటిరాని సొగసు నాటియున్నది మదిని మేటి శ్రీరామ అంటారు త్యాగయ్య రామచంద్రమూర్తిని వర్ణిస్తూ. పురుష వర్ణన చేసేటప్పుడు కోటి మన్మథులైన అన్నారు. అలాగే స్త్రీ వర్ణన చేసేటప్పుడు కోట్ల కొలది రతీదేవతలైనా అని చెప్పాలి. ఆ భావం ఇక్కడ అమ్మవారి యొక్క శరీర సౌందర్యం అలౌకికం అని చెప్పడం ఇందులో ఉన్న భావం. అంతేకాదు, ఇందులో ఒక అద్భుతమైన భావం దాగి ఉన్నది. కేవలం స్థూల రూప వర్ణన మాత్రమే కాదు, ఆ భావాన్ని తెలుసుకోవాలి. రతి అనగా ఆసక్తి అని అర్థం. ఎక్కడైతే మనకు ఆనందం కలుగుతుందో అక్కడ ఆసక్తి ఉంటుంది. ఆసక్తితో ఆనందాన్ని అనుభవిస్తుంటాం. అలా ప్రతి వారికి కూడా లెక్కలేని అనంతమైన ఆసక్తులు ఉంటూ ఉంటాయి. బ్రహ్మలోక సుఖాలు, స్వర్గలోక సుఖాలు, వరుణలోక సుఖాలు, భూలోక సుఖాలు, ఇలా సర్వలోక సుఖాలు ఉన్నాయి. ఈ లోక సుఖాలు ఎన్ని ఉన్నాయంటే సహస్రాలు ఉన్నాయి. అయితే ఇన్ని లోక సుఖాల కంటే గొప్ప సుఖం ఏమిటయ్యా అంటే పరబ్రహ్మ ప్రాప్తియే లోకసుఖం. పరబ్రహ్మ ప్రాప్తియే లోకసుఖాలన్నిటికంటే గొప్పది. అందుకే ఈ మాట మనకి స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అనే నామంలో సహస్రనామం చెప్తున్నది. అందుకు బ్రహ్మలోకం మొదలుకుని భూలోకం వరకు ఈ నడిమి ఉన్నటువంటి చతుర్దశ భువనాల యొక్క ఆనందములన్నీ కూడా అఖండమైన మోక్షానందం ముందు అల్పములే. అందుకు ఆ మోక్షానందము అనంతలోకముల యొక్క ఆనంద ఆసక్తుల కంటే గొప్పది కనుక రతి అనగా ఆనందాసక్తి అని అర్థం తీసుకుంటే సహస్ర రతి సౌందర్య అన్నప్పుడు ఇక్కడ అనంత లోకముల యందు లభించేటువంటి ఆనందము కంటే గొప్పదైన బ్రహ్మానందమే మూర్తీభవించిన ఆనంద విగ్రహ గనక సహస్ర రతి సౌందర్య శరీరాయే నమో నమః అని చెప్తున్నారు. అటువంటి బ్రహ్మానంద విగ్రహి అయినటువంటి అమ్మవారికి నమస్కారం చేసుకుని తర్వాతి నామం 71వ నామం భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః. ఈ నామం ఒక అద్భుతమైనటువంటి నామంగా భావించాలి. భావన మాత్రము చేత, మాత్ర శబ్దం చాలా విశేషం. అంటే అది ఒక్క సాధనే చాలు అని చెప్పడం మాత్ర శబ్దానికి. కేవలం భావన చేత మాత్రమే సంతృప్తి పడే హృదయం అమ్మవారిది. అంటే అమ్మవారు సంతోషిస్తేనే మనకు అన్నీ లభిస్తాయి. అమ్మవారు సంతోషించాలి అంటే మనం చేయవలసింది ఒకే సాధన, అది భావన. అందుకే కేవలం భావన మాత్రం చేతనే అమ్మవారు సంతృప్తి చెందుతున్నారు. అందుకే అమ్మవారు ప్రీతి చెందాలంటే మనం భావించాలి. అయితే భావన అనేది అంత తేలికైన విషయం కాదు, చెప్పినంత తేలిక కాదు. భావనాగమ్య అనే నామం కూడా మనకు కనబడుతూ ఉన్నది సహస్రనామాల్లో. భావన మాత్రం చేతనే భగవంతుడు సంతోషిస్తాడు, భగవతి సంతోషిస్తుంది. సృష్టిలో భావిస్తే చాలు అందరూ సంతోషించరు, ఒక భగవంతుడు సంతోషిస్తాడట. ఎందుకంటే భావం తెలుసుకునే శక్తి భగవంతుడికి మాత్రమే ఉన్నది, లోకంలో ఏ ఒక్కరికి లేదు.
బయట వాళ్ళకి మన భావం చెప్పాలంటే నానా విన్యాసాలు చెప్పాలి. ఒక మాట చెప్తాం, వాడు ఇంకోలా అర్థం చేసుకుంటాడు. వెంటనే అది కాదండి నా భావం ఏంటంటే అంటే నానా కుస్తీ పట్లు పట్టాలి మనం అక్కడ. కానీ అమ్మవారు అలా కాదు, మన హృదయంలో భావన వస్తే చాలు గ్రహిస్తారు ఆవిడ. అందుకు భావన చేతనే సంతృప్తి పడే తల్లి. ఇప్పుడు మనకు మంచి మార్గం దొరికింది, భావిస్తే చాలు. అయితే ఈ భావన ఎంత తేలికో, ఎందుకంటే భావనా మాత్రం చేతన అమ్మవారు దొరుకుతున్నారు, బయట పదార్థాలు అవసరం లేదు, భావిస్తే చాలు. దీనికే మానసిక పూజ అని అంటారు. మనస్సును ఏకాగ్రం చేసి అమ్మవారిని తలంచుకుంటే చాలు అమ్మవారు సంతోషిస్తున్నారు. ఎందుకంటే హృదయం లోపలి వస్తువే అమ్మవారు, అందుకు తలంపు హృదయంలో జరుగుతుంది. అందుకు తలంపుతోనే ఆ దైవశక్తిని మనం పొందగలం. ఇది స్థూలంగా చెప్పే భావం. ఇందులో ఉన్న అంతరార్థం మరొకటి ఉన్నది. భావన అంటే అంతరార్థము తెలుసుకునుట భావన. ఇప్పుడు మంత్రం చేస్తూ ఉన్నాం, కేవలం మంత్రాన్ని ఒక యంత్రంలా చేయడం కాకుండా దానిలో ఉన్న ఆంతర్యాన్ని తెలుసుకుంటే అది భావన అంటారు. ఇక్కడ ఆంతర్యం తెలుసుకు చేసే సాధనకి భావనా సాధన అని పేరు. అలాంటి సాధన చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం, అనుగ్రహ రూపమైన ఆనందం మనకు లభిస్తున్నాయి. ఇది తెలుసుకోవాల్సిన భావం. అందుకే శాస్త్రంలో భావనని శబ్దభావన, మూర్తి భావన అని రెండు విషయములుగా చెప్పారు. ఒక మంత్రాన్ని జపం చేసేటప్పుడు దాని శబ్దాన్ని భావించాలి, తర్వాత ఆ శబ్దము ద్వారా ప్రతిపాదింపబడే మూర్తిని భావించాలి. ఈ రెండు భావనలు వల్ల దేవతానుగ్రహం మనకు లభిస్తున్నది. అందుకే శబ్దభావన, మూర్తి భావన అని రెండు ప్రధానంగా చెప్పారు. మూడవది తత్వభావన, తత్వాన్ని భావించుట. అందుకే అమ్మవారికి సంబంధించిన ఉపనిషత్తుల్లో భావనోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది, దానిని ఇక్కడ అనుసంధానం చేసుకోవాలి. భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః అని భావనోపనిషత్తు చెప్తున్న అంశం ఏంటంటే, మొత్తం మన శరీరంలో ఒక్కొక్క ఇంద్రియంలో ప్రసరించే శక్తిని అమ్మవారి యొక్క కరుణా ప్రసారంగా భావించాలి. అలా భావించినట్లయితే ఆపాదమస్తకము ప్రసరిస్తున్న చైతన్యము, మన లోపలున్న శ్వాస, అంతఃకరణము, మన ఇంద్రియముల యొక్క క్రియలు, ఇవన్నీ కూడా శ్రీచక్రంలో చెప్పబడుతున్నటువంటి దివ్యశక్తులే. అలా భావన చేయాలి. అప్పుడు భావన చేస్తే శరీర చక్రానికి శరీర చక్రానికి అభేదం ఏర్పడుతున్నది. అప్పుడు మొత్తం మనలో ఉన్న చైతన్యం అంతా అమ్మయే నెరుక ఏర్పడుతుంది. ఎప్పుడు ఇది అంతా అమ్మవారని తెలుస్తారో నేననేటటువంటి భావం ఇంకా అమ్మ భావంలో కరిగిపోతుంది. అప్పుడు మిగిలిపోయింది ఒక్కటే బ్రహ్మ భావన, అదే జగదంబా భావన. ఆ భావనలో అహంభావం కరిగిపోయింది కనుక అహం బ్రహ్మాస్మి అయిపోయింది. అందుకు భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః అనే మాట ఇంత విశేషంగా చెప్పారు. అందుకే ఉపాసనలో ప్రధానమైనది భావన, ఇది తెలుసుకోవాలి. కర్మ ఆచరించేటప్పుడు ధర్మం ఉండాలి, ఉపాసన చేసేటప్పుడు భావన ఉండాలి, వేదాంత మార్గంలో విచారణ ఉండాలి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు భావన ద్వారానే మనం క్రమంగా పరబ్రహ్మ స్థితిని పొందగలం గనక భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః అని చెప్తున్నారు ఇక్కడ. 72వ నామం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః.
భావనా మాత్రం చేత సంతోషించిన తల్లి మనకేమి ప్రసాదిస్తుందని తర్వాత నామంలో చూపిస్తున్నారు. ఇలాగ లలిత అష్టోత్తర శతనామాలు మనం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి వైభవం కనబడడం మాత్రమే కాదు, తత్వం తెలియబడుతున్నది, వేదాంత తత్వం తెలియబడుతున్నది, సాధన ఎలా చేయాలో కూడా తెలియబడుతున్నది. అందుకే సాధనలో భావన ప్రధానంగా ఉంటే అప్పుడు మనకి ఏం లభిస్తున్నదంటే సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధి లభిస్తుంది. ఆ సిద్ధి అమ్మ కృప లేనిది లభించదు. అమ్మ కృప కావాలంటే మనలో భావనారూప సాధన ఉండాలి. అది ఒక నామానికి ఓ నామానుకున్న పూర్వాపర సంబంధం. ఇక్కడ అమ్మవారి ఇచ్చే సిద్ధి ఏమిటంటే సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధి. సిద్ధి అంటే ఫలం. అమ్మవారి కృప వల్ల మనకు దొరికే సిద్ధి ఏమిటంటే విజ్ఞాన సిద్ధి. విజ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానము విజ్ఞానము అని రెండు శబ్దాలు ఉన్నాయి. దీనికి జ్ఞాన విజ్ఞాన యోగం భగవద్గీతలో ఒక అధ్యాయం ఉంది. శంకర భగవత్పాదుల వారు దానికి భాష్యం రాస్తూ జ్ఞానమనగా శాస్త్రములు అధ్యయనం చేయడం వల్ల ఏర్పడేటువంటి తెలివిని జ్ఞానం అంటారు. అది అనుభవానికి వస్తే విజ్ఞానం అంటారు అన్నారు ఇక్కడ. కానీ విజ్ఞానము అంటే అనుభవము, ఇది తెలుసుకోవాల్సినది. బ్రహ్మము గురించి అర్థం చేసుకోవడం అదే మహా కష్టం, అది అనుభవానికి రావడం ఇంకా కష్టం. అది విజ్ఞానం. ఆ విజ్ఞానం ఎలా ఉంటుందంటే అదొక్కటే సత్యము సంపూర్ణము. సత్య సంపూర్ణ విజ్ఞానం అనగా సత్యమైన సంపూర్ణమైన పరబ్రహ్మ అనుభవము. అది మనకు సిద్ధిగా లభించాలి. అదే జీవుడికి పరమార్థం, అదే మోక్షం అంటే. ఆ విజ్ఞానం ఎలాంటిది అంటే సత్యము సంపూర్ణము. ఇది తెలుసుకోవాలి. ఈ మాట చాలా విశిష్టమైన శాస్త్ర శబ్దములు ఇవి. కొందరికి ఏవో సాధనలు కలుగుతూ ఉంటే అనుభవాలు వస్తూ ఉంటాయి, అవి చెప్తూ ఉంటారు, నాకు ఇలా కనబడిందండి, అలా కనబడింది అని. అవి తప్పు అని అనలేం, కానీ ఒప్పు అని అన్నీ ఒప్పుకోలేము. అదొకటి తెలుసుకోవాల్సింది. ఎందుకంటే అనేక చిత్తభ్రమలు కలగచ్చు, సాక్షాత్కారాలు కలగవచ్చు. అందుకే ఏది భ్రాంతో ఏది సాక్షాత్కారమో చెప్పే శక్తి ఎవరికి ఉంటుంది? అందుకు మనకు కలిగిన అనుభవము నిజమైనది అవునా కాదా అని ఎప్పుడు తెలుస్తుంది. దీనికి ఒక పెద్ద ప్రమాణం చెప్పింది శాస్త్రం. భారతీయ హిందూ ధర్మం సామాన్యమైనది కాదు, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది. ఊహలతో భావాలతో వెళ్ళిపోదు. అది సత్యమై ఉండాలి అనుభవం. సత్యం అంటే ఏమిటి? ఇప్పుడు నిర్వచనం చెప్తున్నారు. సత్యం అంటే నీకు కలిగిన అనుభవము శాస్త్రసమ్మతమైతే అప్పుడు దానికి సత్యం అని పేరు. ఇది చెప్తున్నారు. అంటే సాధకుడికి ఇలాంటి అనుభవాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. మనకు కూడా సాధనలో అలాంటి అనుభవం కలిగితే ఆ అనుభవం పేరు సత్యానుభవము, లేకపోతే అసత్యము మిథ్యయే. ఇది తెలుసుకోవాల్సింది. సత్య, ఆ సత్యమైనటువంటి అనుభవం సంపూర్ణము. అది గొప్ప మాట. అంటే అందులో సందేహం కానీ కొరత కానీ ఉండదు, అది సంపూర్ణముగా ఉంటుంది. అంతేగాని నాకు ఇలా అనుభవం కలిగిందండి, అది అంతమేరకు నిజం, అది నిజమేనంటారా అంటే అది మళ్ళీ సందేహం ఉంది. అలాంటి సందేహం ఉండకూడదు. బ్రహ్మానుభవం భ్రాంతి కాదు, ఇది తెలుసుకోవాలి.
అందుకు బ్రహ్మానందం వేరు, భ్రమానందాలు వేరు. కొందరు బ్రహ్మానందాలే బ్రహ్మానందాలు అనుకుంటూ ఉంటారు. బ్రహ్మానందం యొక్క స్థితి ఏమిటంటే అది శాస్త్రసమ్మతం, అందుకే సత్యం. రెండవది సంపూర్ణం, అక్కడ సందేహానికి తావులేదు. అరే ఎదురుగా సూర్యభగవానుడు కనబడుతున్నాడు, సూర్యుడేనంటారా అని అంటారు ఎవరైనా? కనుక మనకు సూర్యాది రూపములు కనబడుతున్నప్పుడు ఎంత సత్యమో సాధకుడికి అనుభవ స్థితిలో అదంత సత్యంగా ఉంటుంది. వాడి సందేహం ఉన్నది అక్కడిక్కడ. అందుకే అసంశయం ఆ స్థితి, అందుకే సందేహరహితమైనది. నిస్సంశయ సంశయఘ్ని అనే మాటలో ఇది అర్థం. అది సత్య సంపూర్ణ శాస్త్రసమ్మతమైనది, సందేహాది దోషములకు అవకాశము లేనిది అయినటువంటి బ్రహ్మానుభవం ఏదైతుందో అది విజ్ఞాన అని చెప్పబడుతుంది. అలాంటి సత్య సంపూర్ణ విజ్ఞానము అమ్మవారు సిద్ధింపజేస్తున్నారు. ఎవరికి? ఎవరైతే భావనామాత్రముతో సాధన చేస్తున్నారో వారికి. అది శాస్త్రీయమైన భావనతో గురువు చెప్పిన మార్గం ప్రకారంగా భావన చేసేవారికి సత్య సంపూర్ణ విజ్ఞానం అనుభవానికి తెస్తున్న తల్లి గనక సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః అని దివ్యమైన నామాన్ని అనుగ్రహించారు ఇక్కడ హయగ్రీవ స్వామివారు. 73వ నామంలో ప్రవేశిస్తున్నాం. ఇటువంటి సిద్ధిని అమ్మవారు ఎలా ఇస్తున్నారంటే దయతో చూసి ఇస్తున్నట్ట. అమ్మ చూపే జ్ఞానం అని చెప్పుకున్నాం. అందుకే అమ్మ చూపుల గురించి అనేక నామాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆ తల్లి పేరే చూపుల తల్లి, కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి, లక్ష్మి, సహస్రాక్షి, శతాక్షి, అనంతాక్షి, ఇన్ని నామాల తల్లికి. అది శ్రీలోచన కృతోల్లాస ఫలదాయై నమో నమః. అమ్మవారి లోచనాలకి అంటే కన్నులకు గొప్ప పేరు పెట్టారు ఇక్కడ. శ్రీలోచనము అన్నారు ఇక్కడ. అమ్మవారి కన్నులు శ్రీలోచనములు, శ్రీనేత్రములు అన్నారు. శ్రీ అంటే శోభామయమైన, కాంతిమయమైన, జ్ఞానమయమైన, మూడు అర్థాలు ఇక్కడ. శ్రీ అంటే వేదమన కదా అర్థం. అందుకే వేద జ్ఞానమయమైన, కాంతిమయమైన, శోభామయమైన నేత్రములు అంటే అమ్మ కన్నుల్లోంచి వేద వేదాంత జ్ఞానం ప్రసరిస్తుంది. అందుకే శ్రీలోచన అని చెప్పడంలో కన్నులు తెరుచుకున్నట్లుగా బిందు చక్రం విస్తరించి శ్రీచక్రమైంది. ఆ శ్రీచక్రమే శ్రీలోచనం అంటే ఇది ఒక అర్థం ఉన్నది. అమ్మవారు అటువంటి జ్ఞానమయమైన, శోభామయమైన, కాంతిమయమైన నేత్రముల నుంచి కరుణ ప్రసరిస్తూ తన భక్తులకి ఉల్లాస ఫలద, ఉల్లాసముతో కూడిన ఫలాన్ని ఇస్తున్నదిట. ఇక్కడ ఉల్లాసము అంటే హృదయంలో పొంగులు వారి ఆనందం పేరు ఉల్లాసం. అమ్మవారి భక్తులకి లభించేటువంటి ఆనందం అది ఉల్లాసం, ఉత్ లాసం ఉల్లాసం, ఉత్కృష్టమైన ఆనందం అది. ఆనందం పొంగులు వారుతోంది భక్తులకి. అలాగా తన కడకంటి చూపులతో జ్ఞానాన్ని, దయని ప్రసరింపజేసి భక్తులకి ఉల్లాస ఫలమును అనగా ఆనంద ఫలాన్ని ప్రసాదించేది. హృదయానందాన్ని ఉల్లాస అనాలి. అంతేగాని ఇంద్రియానందములు వేరు, హృదయానందం వేరు. హృదయానందం శుద్ధమైన హృదయానందం, అదే సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధి.
అదే ఇక్కడ ఉల్లాస ఫలం, దాన్ని ప్రసాదిస్తోంది తల్లి. శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. ఈ 74వ నామంలో విశేషమున్నది. అమ్మవారు మణిద్వీపాన్నంతటినీ చూపించారు. ఇంతవరకు మహాపద్మాటవీ సంస్థ, రత్న చింతామణి గృహ మధ్యస్థ అని చెప్పడంలో ఆ మణిద్వీపంలో కొన్ని భాగాలు చెప్పారు. ఇప్పుడు మొత్తంగా మణిద్వీపం ఎక్కడున్నదయ్యా అంటే శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. అది శ్రీమంతమై అనగా శోభాయుక్తమై సుధాబ్ది అమృత సముద్రం, అమృత సముద్ర మధ్యంలో మణిద్వీపం, మణిద్వీప మధ్యంలో అమ్మవారు ఉన్నారు. అందుకే శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. ఇందులో భావాన్ని పరిశీలిస్తే మణిద్వీపము అంటే స్వయం ప్రకాశక శక్తి అని అర్థం. మణులు తమంత తాము ప్రకాశిస్తూ ఉంటాయట. కనుకనే మణికుండే లక్షణాలు రెండు చెప్తున్నది శాస్త్రం. అది ప్రచోదన లక్షణము, ప్రకాశక లక్షణము అని రెండు లక్షణాలు ఉంటాయి మణులకు. అంటే అవి వెలుగుతూ ఉంటాయి, వెలిగిస్తూ ఉంటాయి, ప్రేరేపిస్తూ ఉంటాయి. అందుకే సర్వజీవులని ప్రేరేపించే స్వయం ప్రకాశ చైతన్యమే మణిద్వీపము. అది జ్ఞానప్రకాశం, అది అమ్మవారి యొక్క స్వరూపం. అదేవిధంగా ఆ పరమానందం అనేటువంటి అమ్మవారి యొక్క దర్శనం లభించిందా అనంతమైన ఆనందం అమృతంలో మనం పొంగులు వారుతుంది. అదే అనంత ఆనందము భగవద్ అనుభూతి. ఆ భగవద్ అనుభూతి యొక్క లక్షణమే సుధాబ్ది అంటే. అందుకే అమృత సముద్రం అంటే ఎక్కడో అమృత సముద్రం ఉంది, దాని మధ్యలో మణిద్వీపం ఉందని భావించవచ్చు. కానీ అక్కడితో ఆగిపోకూడదు. ఇక్కడ అమృత సముద్రం అనగా భగవద్ అనుభూతి, బ్రహ్మానుభూతి కలిగినప్పుడు మన మనస్సులో పొంగులు వారే అనంత ఆనందం ఏదైతే ఉన్నదో ఆ అనంత అఖండ సచ్చిదానంద అనుభూతియే అమృత సముద్రం అనగా. దాని ద్వారా ఏ స్వయం ప్రకాశక చైతన్యం తెలియబడుతున్నదో అదే మణిద్వీపం. ఈ స్వయం ప్రకాశక చైతన్యానికి, అనంతానందానికి మూలమైన పరబ్రహ్మ స్వరూపమే అమృత సముద్ర మధ్యంలోని మణిద్వీపంలో ఉన్న తల్లి. ఇది అర్థం. కనుక సగుణ బ్రహ్మపరంగా చూస్తే అమృత సముద్ర మధ్యంలో మణిద్వీపం, దానిలోనే నిర్గుణ బ్రహ్మతత్వాన్ని ఇలా గ్రహించగలగాలి. అందుకే సగుణ నిర్గుణములకి ఎక్కడ పెడితే అక్కడ సమైక్యం ఉంది. ఇది తెలియని వాళ్ళు మాత్రమే ఉపనిషత్తు వేరు, ఉపాసన వేరు, నిర్గుణ బ్రహ్మం వేరు, సగుణ బ్రహ్మం వేరు అనుకుంటుంటారు. నిర్గుణ బ్రహ్మం యొక్క భావనలే సగుణ బ్రహ్మములో సంకేతించబడుతూ ఉన్నాయి. శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయై నమో నమః. దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. ఇదొక అద్భుతమైన నామం. అమ్మవారు సతీదేవిగా దక్షుడు కూతురిగా అవతరించి శివుని చేపట్టారు. కానీ దాక్షాయణి అని ఆ తల్లికి పేరున్నప్పటికీ, దక్షుడు కూతురు అని వ్యవహారం ఉన్నప్పటికీ శివనిందాపరుడైన దక్షుడు కూతురుగా ఉండకూడదని నిశ్చయించుకుందిట ఆ తల్లి. వెంటనే అతడు శివుడు లేని యజ్ఞం తలపెడితే అతడికి వెళ్ళి మందలించి బుద్ధి చెప్తూ తన దేహాన్ని తాను ఉపసంహరించుకుంది ఆ తల్లి. ఇక దక్షుడు కూతురుగా ఉండకూడదు అనుకుంది గనక దక్షుడు కూతురుగా వచ్చినటువంటి తన లీలామయ శరీరాన్ని పరిత్యజించి తర్వాత పార్వతిగా అవతరించి శివుని చేపట్టింది. ఇందులో విశేషం ఏంటంటే దక్షుడు యజ్ఞం దెబ్బతీసిన తల్లి, ఇది అర్థం. అంటే దక్షయజ్ఞం ధ్వంసం చేసిన వీరభద్రుడు కాదు, అమ్మవారే. ఎందుకంటే అమ్మవారు ప్రకృతి.
అయ్యవారు పరమేశ్వరుడు. ఎవరైతే ఈశ్వరుని అవమానిస్తారో వారిని ప్రకృతే దెబ్బతీస్తుంది. ఇది తెలుసుకోవాలి. మనం ప్రకృతిని చూస్తున్నాం కానీ పరమేశ్వరుని పట్టించుకోవట్లేదు. పట్టించుకోవట్లేదు సరికదా, కొందరుంటారు అసలు పరమేశ్వరుడు ఎవరు, అంతా నా నిర్వాకమే అనుకుంటూ ఉంటారు. వాళ్ళు దక్షులు. దక్షులు అంటే సమర్థత అని అర్థం. తమని తామే సమర్థులు అనుకునేవారు దక్షులు. నిజానికి వీళ్ళ సమర్థత ఏం లేదు, భగవంతుడి వల్ల వచ్చింది. ఏదో భగవంతుడి దయ వల్ల ప్రకృతి తమకు అనుకూలమైంది. అందుకే అమ్మవారు కూతురుగా దొరికారు అంటే వీడు చేసుకున్న ఒకానొక పుణ్య విశేషం, అమ్మవారి దయా విశేషం. అమ్మవారి దయ వల్ల కూతురుగా లభిస్తే అహంకారంతో నా కూతురు కనుక నా మాట వింటుంది అనుకున్నాడు. కానీ ఈ కూతురికి ఆధారమైనటువంటి ఆ పరమేశ్వరుని మర్చిపోయాడు. మరవడమే కదా, అవమానించాడు. దానివల్ల ఏం జరిగిందంటే ఆ ప్రకృతి క్షోభించింది. ఆ ప్రకృతి క్షోభించి శిక్షించింది. ఇది దీనిలో తెలుసుకోవాల్సింది. ఇది ప్రతి వారికి బోధ. అందుకే అన్నీ మన నిర్వాకాలే అని విర్రవేయకుండా, పరమేశ్వరుని మరువకుండా, పరమేశ్వరునిదే ప్రకృతి అని తెలుసుకుని ప్రకృతిని పరమేశ్వరుని కలిపి ఉపాసించుతారెవరో వాళ్ళు ధన్యులవుతారు. ఎందుకంటే నిజమైన సమర్థత పరమాత్మది. మన సమర్థతలన్నీ దానివల్ల వచ్చినవి. పరప్రకాశం స్వయం ప్రకాశం ఉన్నాయి. సూర్యకాంతి పడి అద్దంలోంచి వెలుగొస్తుంది. కానీ అద్దం నేనే వెలిగిపోతున్నాను అహంకరించకూడదు, ఎప్పుడో పగిలూరుకుంటుంది అది. కనుకనే నా అంతటి నేనే వెలిగిపోతున్నాను అద్దం అనుకుంటే అదే దక్షుడు. కానీ నిజమైన సమర్థత ఎవరిది? సూర్యునిది. అందుకే స్వయంగా సమర్థత కలిగిన వాడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. అందుకే ఆయన దక్షిణామూర్తి, ఇతడు దక్షుడు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే స్వయం ప్రకాశ స్వరూపుడు, సాక్షాత్ సర్వసమర్థుడు పరమాత్మ. ఆయన్ని విస్మరించి తనదే సమర్థత అనుకుంటే దక్షులైపోతారు. అందుకు ప్రకృతిని చూస్తున్నా పరమేశ్వరుని అవమానిస్తే అదే దక్షయజ్ఞం. అలాంటి దక్షయజ్ఞం దెబ్బతినక తప్పదు. పరమేశ్వరుని విస్మరించిన కర్మలు దెబ్బతింటాయని చెప్పడమే దక్షయజ్ఞ ధ్వంసంలో దాగిన అంతరార్థం. అలా శిక్షించే తల్లి ప్రకృతియే. అందుకే దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. నమస్కారం చేసుకుని అహంకారపూరితమైన కర్మలు దెబ్బతింటాయనే భావం దీని ద్వారా తెలుసుకుని
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.